నెక్స్ట్ ఇంకొక వచనంలోకి వెళ్దాం బ్రదర్. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 6 నుండి 10 వచనం చదవండి.
1వ అధ్యాయము 1 నుంచి 6 వరకు, 6 నుంచి 10 వరకు.
6 నుంచి 10 వరకు.
సరే. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతల గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరం నిలుచును.
ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు ఆ మాట మాట్లాడుతుంది ఎవరు?
ఈ మాట మాట్లాడుతున్నది
తండ్రి అయిన దేవుడు
అని ఎలా చెప్పగలరు మీరు?
చూడండి రెఫరెన్స్ మళ్ళీ చదవండి. ఎవరు మాట్లాడు
అని తన దూతల గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, తన కుమారుని గూర్చి అయితే ఏమి వ్రాయబడిందని మనం ఆలోచించగలిగితే కీర్తనలు 45:4.
ఎవరు మాట్లాడేది?
ఇది దేవుడు యేసుక్రీస్తుని దేవా అన్నటువంటి విషయం కాదు ఇది.
ఇంకేంది?
కీర్తనలు 45 మనం 6వ వచనం చూద్దాం. తన కుమారుని గురించి అయితే ఏమి వ్రాయబడిందని అక్కడ తెలియజేయడం.
ఓకే.
దేవుడు యేసుక్రీస్తుని దేవా అనడం ఆ విషయం కాదు అది. 45వ కీర్తన 6వ వచనం. ఇక్కడ 45వ కీర్తన మనం ఎవరు అని ఇది వ్రాసింది ఎవరు అని మనం ఆలోచించగలిగితే కోరహ కుమారులు రచించిన దైవ ధ్యానం అని ఉంటుంది. 45వ కీర్తన కోరహ కుమారులు రచించిన దైవ ధ్యానము. ఇదంతా కోరహ కుమారులు రాస్తా ఉన్నారు.
రాశారు.
6వ వచనం మనం చూద్దాం. 45వ కీర్తన 6వ వచనం. దేవా, నీ సింహాసనము నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. ఇది ఎక్కడుంది మనకి? ఇక్కడ మనకు హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8లో ఉంటుంది. ఇదే మాట, దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది. ఇది కోరహ కుమారులు మాట్లాడుతున్నట్టుగా మనం బైబిల్లో చూద్దాం. దేవుడు యేసుక్రీస్తుతో అన్న విషయం కాదు. దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచున్నది దేవుడు మాట్లాడడంలే యేసుక్రీస్తుతో.
ఓకే. ప్రియ వీక్షకులారా, ఇది హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 6 నుంచి
చదవనే చదవలేదు.
స్వామి.
10 వచనాల వరకు, 10 వచనాల వరకు ఇది వచ్చేసి కోరా కుమారులు రచించిన కీర్తనలు చెప్తున్నారు. ఇక్కడ మరొకసారి దాన్ని మళ్ళీ రిపీట్ చేద్దాము. బ్రదరు, హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం చదవండి బ్రదర్ మరొకసారి.
1వ అధ్యాయం 6వ వచనం. మరియు ఆయన.
మరియు ఆయన అంటే ఎవరు బ్రదర్? కోరహ అనుకుందామా?
దేవుడు.
ఓకే. మరియు ఆయన.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తానండి నేను. బైబిల్ను అర్థం చేసుకోవడం కొంచెం చాలా కష్టమైన పని.
Okay, okay.
ఒకటి అందుకే చెప్పే వాళ్ళని కూడా దేవుడు, మీలో అనేకులు బోధకులు కాకుడి, బోధకులైన మీకు మరీ కఠినమైన తీర్పని బైబిల్ చెప్పింది.
ఓకే.
బైబిల్ను అర్థం చేసుకోవడం కానీ, అందుకే దివారాత్రములు ధ్యానించాలని చెప్తాం.
ఓకే.
ఎందుకంటే చాలా కష్టమైన పుస్తకం ఇది.
ఓకే.
సత్యవాక్యమును సరిగా విభజించాలంటారు. బైబిల్ కథల పుస్తకం కాదు, అన్ని పుస్తకాలు
మన టైం లేదు, చదవండి. ఎవరు చెప్పండి. మరియు ఆయన
భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు
భూలోకమునకు ఆది సంభూతిని మరల రప్పించినప్పుడు ఇక్కడ ఎవరు?
దేవుని
ఆయన అంటే ఎవరు?
ఆయన అంటే దేవుడు అండి.
దేవుడు, వెరీ గుడ్. తర్వాత?
ఆయన అంటే దేవుడు. ఎవరిని రప్పిస్తా ఉన్నాడు? ఆది సంభూతిని మరలా అంటే మొదట ఒకసారి వచ్చాడు.
ఎవరైనా?
ఆది సంభూతి అంటే దేవుని కుమారుడు యేసుక్రీస్తు.
Very good. తర్వాత?
మరలా అంటే రెండోసారి, అంటే ముందు వచ్చిపోయాడు, మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు.
రెండోసారి. ఎవరు చెప్పారు అన్నమాట?
దేవుడు దేవదూతలు చెప్తా ఉన్నాడు.
Very good.
ఆయనకు మీరు నమస్కారం చేయాలని.
తర్వాత, తర్వాత.
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు.
ఎవరు? దేవుడే.
దూతల గురించి చెప్తా ఉన్నాడు.
ఓకే, నెక్స్ట్.
అని తన దూతలను గురించి చెప్పుచున్నాడు. తన దూతలను అయితే వాయువులుగాను సేవకులుగాను చేసుకున్నాడంట.
Very good. తర్వాత?
చెప్పుచున్నాడు. అయితే కుమారుని గూర్చి అయితే
ఎవరు? ఆయనే మాట్లాడేది.
ఇలాగ చెప్పుచున్నాడని బైబిల్లో లేదు. కుమారుని గూర్చి అయితే ఏముంది? కుమారుని గూర్చి అయితే ఏముంది?
ఓకే. కుమారుని గూర్చి
అయితే ఏమి చెప్పుచున్నది? లేఖనం ఏమి చెప్పుచున్నది?
లేఖనం అంటారా? అది దేవుడు కాదు.
దేవుడు మాట్లాడడం లేదు. సరే, ఇప్పుడు దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనదని. ఇది ఎక్కడ ఉంటది మనకి? ఇక్కడ
కీర్తనలో ఉంటుందిలే.
ఉండండి. ఇక్కడ మనం 13వ వచనం మనం చూద్దామండి. దేవుడు అని చెప్తున్నారు కదా, 13వ వచనం చూద్దాం ఒకసారి. చివర్లో అని దూతలలో ఎవని గూర్చైనను ఆయన ఎప్పుడైనను చెప్పెనా అని ఉంటదన్నమాట. ఇక్కడ దేవా నీ సింహాసనం అనేది మనకు దేవుడు మాట్లాడుతున్న విషయం కాదు.
కాదు, ఓకే.
కోరహు కుమారులు మాట్లాడుతున్నటువంటి విషయం.
సరే.
కోరహు కుమారులు యేసుతో అంటున్నారు.
నెక్స్ట్ 10వ వచనం చదవండి బ్రదర్.
10వ వచనం. మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి.
ఆ మాట ఎవరు చెప్తున్నారు బ్రదర్?
ఏమండి?
ఆ మాట ఎవరు చెప్తున్నారు?
9వ వచనం నుంచి మనం చదువుదామండి.
చదవండి.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు, నీ దేవుడు దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
నీ తోడి వారి కంటే.
మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచి యుందువు. అవన్నీ వస్త్రం వలె పాతగిల్లును, ఉత్తరీయం వలె
ఈ విషయాలు వాటిని మాట్లాడుతున్నారు బ్రదర్?
చదువుతామండి. తుడిచివేతము అని వస్త్రం వలె మార్చుదురు గాని నీవు ఏకరీతిగానే ఉన్నావు. 10వ వచనం. ఇక్కడ ఎక్కడైనా ఇప్పుడు మనకు 10లో తెగిపోయింది. ఏంది? 8లో తెగిపోయింది. దేవ అనేది దేవుడు అని చెప్తా ఉన్నారు.
Very good.
దేవుడు కాదు కదా. ఇదే మనం కీర్తనలో చూస్తాం.
నెక్స్ట్ ఇంకొక రెఫరెన్స్.
కోరహు కుమారులు మాట్లాడుతూ ఉన్నారు.
Reference okay,
ఇక్కడ ఏదైనా కానీ భూమికి పునాదులు వేస్తుంటే తండ్రి యేసు ద్వారా చేయించాడు, అందులో ఏం డౌట్ లేదు.
సరే, ఓకే బ్రదర్.